మధ్యప్రదేశ్లోని Ujjaini మహాకాళేశ్వరుడి ఆలయం గురించి అందరికీ తెలుసు. ద్వాదశ జ్యోతిర్లింగాలలోని ఒకటి ఈ క్షేత్రం. నిత్యం వేలాది మంది భక్తులతో ఎప్పుడూ ఈశ్వరుడి నామాలతో Ujjaini మారుమోగుతుంది. కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఇక్కడ పరమేశ్వరుడు పూజలందుకుంటున్నాడు. ఈ ఆలయంలో ఉండే ఈశ్వరుడిని దక్షిణామూర్తి అని పిలుస్తారు. ఎందుకంటే ఈ శివలింగం ముఖం దక్షిణం వైపు ఉంటుంది. ఇలా మరే శివాలయంలో ఉండదు. అంతేకాదు, ఇక్కడ కొలువైన మహాకాలుడికి తెల్లవారుజామున విశిష్టమైన హారతి ఇస్తారు. అదే భస్మహారతి. ఈ హారతి రెండు రకాలుగా మహాకాలుడికి ఇస్తారు. ఒకటి గోమయంతో చేసిన పిడకల్ని విభూతిగా మార్చి రెండు మూటల్లో నింపి వాటిని ఒకదానితో మరొకటి తాడనం చేస్తూ ఆ విభూతి లింగంపై పడుతూ ఆ గర్భగుడి నిండా ఆవరిస్తోంది. మరొకటి శ్మశానంలో మొదట కాలిన శవం బూడిదతో ఇచ్చే హారతి. దీనిని నాగసాధువు ఇస్తారు. ఇంత ప్రాముఖ్యత కలిగిన మహాకాలుడు మన దక్షిణ భారతదేశంలో కూడా ఉన్నాడని మీకు తెలుసా? మన దక్షిణ భారతదేశంలో ఉన్న ఈ మహాకాళేశ్వరుడు గోదావరిని ఆనుకొని ఉంటాడు. ఇంత ప్రాముఖ్యం కలిగిన ఈ ఆలయం మరెక్కడో లేదు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఉంది. ఇక్కడ మహాకాలుడిని చూసిన భక్తులు భక్తి పారవస్యంలో మునిగి తేలుతారు. ఈ పరమశివుడిని దక్షిణ కాళేశ్వరుడు అని అంటారు. రాజమహేంద్రవరం రెండో ఉజ్జయినిగా ప్రసిద్ధికెక్కింది. అంతేకాదు, ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడికి నిర్వహించే భస్మాభిషేకం రాజమహేంద్రవరం మహాకాళేశ్వరుడి ఆలయంలోనూ నిర్వహిస్తారు. ఉజ్జయినిలో అయితే మహాకాలుడికి జరిగే భస్మహారతిని చూసేందుకు మహిళల్ని అనుమతించరు. రాజమహేంద్రవరం మహాకాళేశ్వరుడి ఆలయంలో ఈ నిబంధన ఉండదు. మహిళలు సైతం చూడవచ్చు. ఈ ఆలయాన్ని పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురానికి చెందిన వాసు అనే శిల్పి అద్భుతమైన నమూనాతో రూపొందించారు. ఈ మహాకాళేశ్వరుడి ఆలయ నిర్మాణం భూమి ఉపరితలం నుంచి యాభై ఐదు అడుగుల పునాదితో అత్యంత ఆధునికత ఉట్టిపడేలా చేపట్టారు. ఈ ఆలయం గర్భాలయం నూట తొమ్మిది అడుగుల నిర్మాణం. అంతేకాదు, డెబ్బై ఐదు అడుగుల ఎత్తైన నాలుగు గాలిగోపురాలు, యాభై అడుగులతో అతి విశాలమైన నాలుగు మండపాలు, యాభై ఐదు అడుగుల ఎత్తైన నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు బలిపీఠాలు, నాలుగు త్రిశూలాలు. ఇక్కడ ఉన్న నాలుగు నందులను తిలకించారంటే భక్తులు ఆనంద పారవస్యంతో మునిగి తేలాల్సిందే. గర్భాలయానికి నాలుగు వైపులా గుమ్మాలతో ఆలయాన్ని నిర్మించటం ఇక్కడ మరొక విశేషం. ముప్పై రెండు ద్వైత, ముప్పై రెండు అద్వైత ఆలయాలతో కలిపి మొత్తంగా అరవై నాలుగు ఉపాలయాలు ఆకట్టుకుంటాయి. ఈ ఉపాలయాలను దర్శించుకుంటూనే మహాకాళేశ్వర గర్భాలయంలోకి వెళ్లేలా ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. రాజమహేంద్రవరం మహాకాళేశ్వరుడి ఆలయాన్ని ఇక్కడ నిర్మించటానికి కారణం ఉంది.
ఓసారి ఉజ్జయిని మహాకాళేశ్వరుడిని దర్శించుకున్న Rotary Club charitable trust chairman Pattapagalu Venkatrao అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన మహాకాళేశ్వర ఆలయాన్ని సందర్శించారు. దేశం గర్వించదగ్గ ఇలాంటి ఆలయాన్ని రాజమహేంద్రవరంలో గోదావరి తీరాన నిర్మించాలని, ఉజ్జయిని మహాకాళేశ్వరుడిని దర్శించుకున్న అనుభూతే భక్తులకు కలిగేలా చేయాలని నిర్ణయించుకున్నారు. పవిత్ర గోదావరి నదీ తీరంలో గౌతమి ఘాట్లో రెండెకరాల విస్తీర్ణంలో అత్యంత సుందరంగా మహాకాళేశ్వర ఆలయం రూపుదిద్దుకుంది. ఉజ్జయిని వెళ్ళలేని వాళ్ళు ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించుకోండి.